Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Tirupati Laddu కల్తీ జరిగిందని చెప్పేసి లాస్ట్ ఇయర్ ఒక వివాదం జరగడం మనం చూసాం సార్. దానిపైన సుప్రీంకోర్టు రియాక్ట్ అయ్యి ఒక సిట్టు కూడా వేసింది. అయితే ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న నేపథ్యంలో మొన్న ముగ్గురిని అరెస్ట్ చేయడం కూడా చూసాం, నలుగురిని. అయితే ఇప్పుడు ఒక రిమాండ్ రిపోర్ట్ రిలీజ్ చేసింది సిబిఐ. ఆ రిమాండ్ రిపోర్ట్ లో అసలు Tirupati Laddu కల్తీ కాలేదని చెప్పినట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి సార్. మరి రిమాండ్ రిపోర్ట్ లో ఏముంది? కల్తీ జరగలేదా? మరి కల్తీ జరగకుంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అబద్ధం అన్న ఒక నెరేషన్ కూడా బయటకు వస్తుంది కదా, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యా ఇప్పుడు సిబిఐ విచారణ అక్టోబర్ మన లాస్ట్ అక్టోబర్లో కోర్టు సుప్రీంకోర్టు చెప్పింది సిబిఐ విచారణకి వెళ్ళమని. ఎందుకంటే సెప్టెంబర్లో లడ్డు చుట్టూ రాజకీయాలు జరిగాయి. సెప్టెంబర్ ఎయిటీన్ చంద్రబాబు క్యాజువల్గా అనౌన్స్ చేశాడు. అక్కడి నుంచి అది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చర్చలకు వచ్చింది. దాని తర్వాత సిబిఐ రంగంలోకి దిగి సిబిఐ నుంచి ఇద్దరు, స్టేట్ పోలీస్ నుంచి ఇద్దరు, ఆ తర్వాత ఫుడ్ కార్పొరేట్ దాని అథారిటీ నుంచి ఒకరు, మొత్తంగా ఐదు మంది తో సిట్ ఏర్పడింది. వాళ్ళకి అనుగుణంగా అనుబంధంగా ఒక ముప్పై మంది పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు. సో ఈ సిట్ అప్పటి నుంచి కూడా సీరియస్గానే రంగంలో దిగి పరిశో పరిశోధించింది. ఇందులో ఇప్పుడు నలుగురిని అరెస్ట్ చేశారు. నలుగురిని అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టారు. దాని తర్వాత ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ బయటకు వచ్చింది. ఈ నలుగురికి రిమాండ్ విధించినప్పుడు రిమాండ్ రిపోర్ట్ కోర్టుకి సబ్మిట్ చేస్తారు. రిమాండ్ రిపోర్ట్లో ఏముంటుందంటే ఈ నలుగురు ఏమేమి చేశారు, ఇప్పటి వరకు ఏమేమి జరిగింది, ఇవన్నీ కూడా కోర్టుకి చెప్తారనమాట. సో ఆ రిమాండ్ రిపోర్ట్ని పెట్టుకొని నిన్న టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు కల్తీ నిజమే అని చెప్పి ఆయన ఒక ఇది పెట్టాడు, ఆ ట్వీట్ పెట్టాడు. దాన్ని తీసుకొని తెలుగుదేశం మీడియా అంతా కల్తీ నిజమే, జగన్కి షాకు, ఇలాగంతా రకరకాలుగా టైటిల్ పెట్టారు. నేను ఆ రిమాండ్ రిపోర్ట్ చూశాను. ఆ రిమాండ్ రిపోర్ట్లో కల్తీ అనే మాట ఎక్కడా లేదు. అసలు ఆ రిమాండ్ రిపోర్ట్లో ఏముంది, దీని మీద వైసీపీ ఏం కౌంటర్ ఇస్తూ ఉంది అనేది మనం మాట్లాడదాం. సో ఆ రిమాండ్ రిపోర్ట్లో ఏముందంటే నలుగురిని అరెస్ట్ చేశారు. మొత్తంగా ఇప్పుడు మూడు డైరీలు పేర్లు బయటకు వచ్చాయి. ఒకటి రూర్కి, ఉత్తరాఖండ్లో ఉండే రూర్కి లో ఉండే బోలేబాబా డైరీ. ఈ బోలేబాబా డైరీ జోషి అనేది ఒకటి. రెండు ఏఆర్ డైరీ దుండిగల్ దిండిగల్ అనుకుంటా మన తమిళనాడు. మూడోది వైష్ణవి డైరీ, పొన్నంబాకం ఏదో వస్తుంది, చిత్తూరు జిల్లా. సో ఈ మూడు డైరీలు కలిసి టీటీడీని మోసం చేశాయి అనేది ఉంది తప్ప నెయ్యి కల్తీ అనే మాట ఎక్కడా లేదు. టీటీడీని వీళ్ళు ఎలా మోసం చేశారు, ఈ మోసం చేయడంలో టీటీడీ అధికారుల పాత్ర కూడా ఉంది అని టీటీడీ అధికారులకు కూడా ఒక పది మందికి నోటీసులు ఇచ్చారు. వాళ్ళు ఇంకా అందుబాటులోకి రాలేదని చెప్తున్నారు. అంటే అర్థమైంది ఇక్కడ వీళ్ళు ప్రొసీజరల్ ల్యాప్సెస్ అంటారు దీన్ని. అంటే ప్రొసీజర్ వీళ్ళు టీటీడీని మోసం చేయడానికి ఏ పద్ధతిలో ముగ్గురు కలిసి చేశారనే తప్ప కల్తీ నెయ్యి సప్లై చేశారు అనేది ఎక్కడా దీంట్లో రాలేదు. ఆ కల్తీ నెయ్యితో లడ్డూలు తయారు చేశారు అనేది కూడా ఎక్కడా రాలేదు. కానీ మరి వీళ్ళెందుకు అలా అంటున్నారో మనకు తెలియదు. తెలియదు తెలియదంటే రాజకీయాల కోసం అంటున్నారు అనేది తెలుసు. కానీ మరి వాళ్ళు ప్రూవ్ చేయకుండా ఎలా మాట్లాడతారు? బిఆర్ నాయుడు అని ఆయన ఇప్పుడు చైర్మన్, ఆయన ఆయన ఎలా కల్తీ జరిగిందని చెప్తాడు, దీంట్లో ఉందని ఎలా చెప్తాడు? ఇది అందరికీ పబ్లిక్ డాక్యుమెంట్ దొరుకుతుంది ఇది జర్నలిస్టులకి. సో దాంట్లో సిబిఐ డాక్యుమెంట్ కోర్టు పెడతారు. ఈ మధ్య కోర్టు డాక్యుమెంట్లు అంతా ఆన్లైన్లలో కూడా పెట్టేస్తున్నారు. సో అలాంటప్పుడు ఊహాగానాలు ఎందుకు? ఆ డాక్యుమెంటే చూపించవచ్చు కదా, డాక్యుమెంట్లు ఏముంది అది కదా చెప్పాలి. సో ఆ డాక్యుమెంట్లో ఏముందంటే బోలేబాబా డైరీకి సంబంధించిన డైరెక్టర్స్ ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఒకరు విపిన్ జైన్, ఒకరు పోమిల్ జైన్, ఇద్దరిని అరెస్ట్ చేశారు. అట్లాగే వైష్ణవి డైరీ సిఇఓ అపూర్వ విజయకాంత్ చావ్లా ఆయన్ని అరెస్ట్ చేశారు. అట్లాగే ఏఆర్ డైరీ ఎండి రాజశేఖరన్, ఈ ఈ నలుగురిని అరెస్ట్ చేశారు. ఈ నలుగురిని ఏ వన్గా దీంట్లో ఇంకా ఎవరిని చేర్చలే, ఏ టూ నుంచి ఏ ఫైవ్గా వీళ్ళ నలుగురిని చూపించారు. A two, A three, A four, A five. తర్వాత ఏ ఎయిట్గా Vaishnavi C E O, Vaishnavi dairy C E O Sabil Shamimulla అనే ఆయన పేరు ఏ ఎయిట్గా చేర్చారు. వీళ్ళు ఇప్పటివరకు చెప్తున్నది ఏంటంటే ఈ ఏఆర్ డైరీ అనేది ది టీటీడీలో సప్లైకి ఒప్పందం చేసుకుంది. అయితే ఏఆర్ డైరీకి కెపాసిటీ తొమ్మిది వందల నలభై ఐదు పాయింట్ ఆరు మెగా టన్నుల కెపాసిటీ మాత్రమే ఉంది సప్లై నెయ్యి సప్లైకి. కానీ అది ఏం చూపించిందంటే మూడు వేల డెబ్బై రెండు మెగా టన్నులు ఉన్నట్టుగా, సారీ మెగా కాదు మెట్రిక్ టన్నులు, మెట్రిక్ టన్నులు ఉన్నట్టుగా అది చూపించింది. సో అంటే మోసం చేసింది టీటీడీని ఏఆర్ డైరీ. ఈ ఏఆర్ డైరీ ఏం చేసింది, ఈ బోలేబాబా డైరీతో కుమ్మక్కైంది. బోలేబాబా డైరీ ఈ కాంట్రాక్ట్ తెచ్చుకోవడం కోసం ఏఆర్ డైరీకి డెబ్బై లక్షలు ఇచ్చింది. అడ్వాన్స్ కట్టడం కోసం కూడా ఒక యాభై ఒక్క లక్షలు బోలేబాబా డైరీ నుంచి ఏఆర్ డైరీకి ట్రాన్స్ఫర్ అయినట్టుగా కూడా వాళ్ళు ప్రూవ్ చేయగలిగారు సిబిఐ వాళ్ళు. తర్వాత యాక్చువల్గా ఈ బోలేబాబా డైరీ టూ థౌజండ్ నైన్టీన్లో టీటీడీకి సప్లై చేసింది. అప్పుడు వాళ్ళు దాన్ని రిజెక్ట్ చేసి దాన్ని పక్కకు పెట్టేసరికి ఏఆర్ డైరీ రూపంలో మళ్ళీ వాళ్ళు వచ్చారు. అట్లాగే two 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 thousand twenty టూలో అంటే బోలేబాబా డైరీని రిజెక్ట్ చేసినాక బోలేబాబా డైరీ ఏం చేసింది, వైష్ణవ్ డైరీతో కుమ్మక్కైంది. వైష్ణవ్ డైరీ వాళ్ళని కూడా టూ థౌజండ్ ట్వంటీ టూలో జగన్ ఆధ్వర్యంలో ఉన్న టీటీడీ బోర్డు రిజెక్ట్ చేసింది. దాంతో ఏఆర్ డైరీ దీనికి వీళ్ళిద్దరూ కుమ్మక్కయ్యారు. ఇది అంటే ఒక ప్లాన్గా Bhole Baba dairy, Vaishnav dairy, A R dairy ఒక ప్లాన్ చేసుకొని వీళ్ళు కుమ్మక్కయ్యి టీటీడీని మోసం చేసి తక్కువకే కోట్ చేశారని చెప్తున్నారు.
మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలు కిలో నెయ్యికి వీళ్ళు కోట్ చేశారు. సో ఏది తక్కువగా కోట్ చేసి ఉంటారో వాళ్ళకే ఇవ్వాలి కాబట్టి మిగతా డాక్యుమెంట్స్ అంతా కూడా పరిశీలించినప్పుడు టీటీడీ బోర్డు కరెక్ట్గానే ఉన్నాయని టీటీడీ బోర్డు నమ్మింది. ఇక్కడ టీటీడీ అధికారులు ఎవరైతే దీన్ని ఓకే చేశారో, అంటే ఇప్పుడు ఎవరైనా తన సామర్థ్యం మూడు వేల మెట్రిక్ టన్నులు అని చెప్పినప్పుడు నిజంగా అంత సామర్థ్యం ఆ ప్లాంట్కి ఉందా, ఆ డైరీకి ఉందా అనేది వీళ్ళు వెళ్ళి పరిశీలిస్తారు కదా టీటీడీ నుంచి. ఆ పరిశీలించినప్పుడు వాళ్ళు ఎందుకు దీన్ని కనిపెట్టలేదు? తొమ్మిది వందల నలభై ఐదు పాయింట్ ఆరు మెట్రిక్ టన్నుల కెపాసిటీ ఉంటే మూడు వేలు చూపించారంటే దాదాపు రెండు వేలకు పైన ఎక్కువ చూపించినప్పుడు టీటీడీ అధికారులు కూడా కుమ్మక్క అయినట్టే కదా. కుమ్మక్క అవ్వకపోతే మరి ఆ మోసాన్ని వీళ్ళు ఎందుకు పసిగట్టలేకపోయారు? లేకపోతే వీళ్ళు అమాయకంగా వాళ్ళు చూపించింది నమ్మేసి వచ్చేసారా? లే ఇదంతా కూడా ఇప్పుడు సిబిఐ బయటికి తీయాలి. అంటే ఇక్కడ ఏంటంటే ఒక కాంట్రాక్టు నెయ్యి సప్లై చేయడానికి కాంట్రాక్ట్ పొందిన ఏఆర్ డైరీ కావచ్చు, అంతకుముందు బోలేబాబు డైరీ కావచ్చు, వైష్ణవ్ డైరీ కావచ్చు, వీళ్ళు కుమ్మక్క అవ్వడం ద్వారా నెయ్యిని వీళ్ళు టీటీడీని మోసం చేసి నెయ్యి సప్లై చేశారు. అంతేగాని కల్తీ నెయ్యి జరిగింది, ఆ కల్తీ నెయ్యితో లడ్డూలు తయారు చేశారు అని సిబిఐ దీంట్లో ఎక్కడా లేదు. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రిమాండ్ రిపోర్ట్ అనేది ప్రిలిమినరీ డాక్యుమెంటే, ఇంకా ఇన్వెస్టిగేషన్ ఆన్ గోయింగ్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. రేపు పొద్దున వీళ్ళు నిరూపించచ్చేమో, ఏది కల్తీ జరిగిందని కూడా నిరూపించచ్చు, మనకు తెలియదు. ఎందుకంటే ఛార్జ్ షీట్ వేస్తే కానీ మనకి క్లారిటీ రాదు. ఛార్జ్ షీట్లో ప్రూవ్ చేస్తారు. ఒక్కోసారి ఛార్జ్ షీట్లో కూడా మల్టిపుల్ ఛార్జ్ షీట్లు వేస్తారు, అనుబంధ ఛార్జ్ షీట్లు కూడా కొత్త ఎవిడెన్స్ వస్తే వేస్తారనమాట మనకి. అందుకనే వివేకానంద రెడ్డి దీంట్లో అనుబంధ ఛార్జ్ షీట్లు చాలా వేశారు. అట్లాగే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా. సో చాలా పెద్ద క్రైమ్లలో అనుబంధ ఛార్జ్ షీట్లు వేయడం కూడా కామనే. కానీ బిగినింగ్ ఒక ఛార్జ్ షీట్ అన్న వస్తే కానీ మనకి క్లారిటీ రాదు. ఇప్పుడైతే రిమాండ్ రిపోర్ట్లో ఎక్కడ కూడా కల్తీ జరిగిందని ఏదీ లేదు. అయితే దీన్ని నిన్న భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన గతంలో రెండుసార్లు చైర్మన్గా ఉన్నాడు కాబట్టి తనకి చాలా విషయాల పట్ల అండర్స్టాండింగ్ ఉంది. ఆయన ఏం చెప్తున్నా అంటే అసలు టీటీడీ రెండు వే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఇరవై తేదీ.